స్వప్న అయితే జొన్న రొట్టెలు చేసింది ఇప్పటి వరకు. ఇంకా చివరిగా కొంచెం పిండి మిగిలితే ఒక చిన్న రొట్టెని చేసి కాల్చుతుంది. ఎన్ని రొట్టెలు చేసినావు ఈరోజు?
నాలుగు.
నాలుగు రొట్టెలా? ఎందుకు తక్కువ చేసినావు ఈరోజు?
లక్ష్మణ్ నాయన తిని శనికోరు కదా.
మనకే కాబట్టి ఇక తక్కువ చేసినాం అన్నట్టు. ఓకే. ఏం కూర చేసినావు?
చిక్కుడుకాయ.
చిక్కుడుకాయ కూర. అన్నం, చిక్కుడుకాయ కూర. వంట అయితే పూర్తి అయింది ఇంకా. పిల్లలు ఏం కర్రీ తినిపోయారు?
టమాటా చేసిన పిల్లలకి, తినిపోయారు.
కూర చేసేసరికల్లా లేట్ అవుతుందని పిల్లలు మాత్రం టమాటా చేసినావా?
కొంచెం టమాటా కూర చేసి తినబెట్టి వాళ్ళ స్కూల్కి పంపించిన.
వాళ్ళ స్కూల్కి పంపించిన తర్వాత ఇంకా రొట్టెలు, మళ్ళీ మనకు కూర చేసినాం సపరేట్గా.
కూర చేసి.
ఓకే. మన మోటార్ నడుస్తలేదు తెలుసా?
ఏ మోటారు?
పైన ఉన్న మోటారు.
ఎందుకు, నిన్న రెండు నడిచినాయి కదా?
అవును, నిన్న నడిచినాయి కానీ ఈవినింగ్ నుంచి నడుస్తలేనట్టుంది. పొద్దున పెట్టి చూస్తే ఫీజు ఎగిరిపోతుంది. ఏదో కేబులో ఏదో అయినట్టుంది, లేదంటే మోటార్ కాలిపోయిందేమో. మెకానిక్ ఫోన్ చేసిన వస్తాడంట, తినిపోయి చూపించాలి.
తొందరగా ఉంచాలి బాబా, ఎండకాలం కదా.
వాటర్కి ఇబ్బంది అవుతుంది.
ఇబ్బంది అవుతుంది.
ఒక బోర్ నీళ్ళు మనకు సరిపోవు.
అవును.
రెండు బోర్ల వాటర్ అయితేనే కొంచెం అడ్జస్ట్ అవుతుంది.
మంచిగా అవుతుంది. సరే, రొట్టి తినా మళ్ళా తింటావా?
సరే, ఇచ్చేసి తింటా. తిని మళ్ళీ చేనుకి వెళ్ళాలి.
సరే.
నాయన చిన్న తమ్ముడు ఇద్దరు పోయారు కదా.
అవును.
పోవాలి. సరే, చేనుకి వెళ్తున్నారా?
సరే పో.
ఓకే. ఇంత ఎండకు ఉతికేస్తున్నావు బట్టలు?
కొద్దిసేపు అయితే ఇంకెక్కువ అవుతుంది ఎండ అని.
ఆహా. పిల్లలు వచ్చే టైం అయింది కదా.
అవును.
12 అయికి వస్తుంది. పోదామా వచ్చినారు?
టిఫిన్ పెట్టాలనా?
మా అమ్మ పెట్టింది టిఫిన్.
పిల్లలు వచ్చారు కదా.
వచ్చిరా? నీకు తమ్ముడేడు నాన్న?
వస్తారు.
వస్తుండా? వారు పో, వాళ్ళకి తినిపించు పో. నాన్న, చేనుకి వెళ్తున్నా నేను. సరేనా? సాయంత్రం చేపిస్తా కటింగ్స్ మీకు ఇద్దరికి, ఓకేనా? సరే, ఇట్రా నాన్న. నీకు హెయిర్స్ చాలా గలీజ్గా అయినాయి కదా నాన్న? సరే, ఈవినింగ్ చేపిస్తా. చెమటలు వచ్చినాయి కదా నాన్న? స్కూల్ దగ్గర నుంచి నడుచుకుంటూ వస్తే కడుకొచ్చుకోపోండి బిడ్డ.
కాలు కడుకుంటా.
చెమటలు పట్టినాయి చూడు పిల్లలకి.
వరుదా.
ఎండ చాలా అయింది.
అవును.
టైం ఎంత అవుతుంది?
12 అవుతుంది.
12:10 అవుతుంది.
12:10.
సరే, నేను చేనుకి వెళ్తున్నా.
టిఫిన్ పెట్టాలనా?
టిఫిన్ అమ్మ పెట్టిందిగా. ఏదమ్మా టిఫిన్ బాక్స్?
ఏంది కానీ?
ఇవేంటివమ్మ సంచులు?
టమాటాలు ఆవులకు.
టమాటాలు, వంకాయలు.
టమాటాలు ఇంకా ఆహా, ఆవులకి వేయడానికే.
వంకాయలు.
సరే, తీసుకో.
అరే.
ఆటో తీసుకోదామా వచ్చినారు?
ఆటో తీసుకోదాం. బైక్ మీద మళ్ళీ మోటార్ ఏం తీసుకురానికి ఇబ్బంది అవుతుంది కదా.
మోటార్ కాలిపోయినా మోటార్ తీసుకురావడానికి వస్తుంది, ఆటో తీసుకోపోతేనే.
ఆటో తీసుకోవాలి.
అవి పెట్టు, ఆటోలో పెట్టేసి సంచి.
చేనుకా ఇవి?
చేనుకు టమాటాలు ఉన్నాయి అందులో.
అవు.
టిఫిన్ బాక్స్ ఇక.
చెత్త ఉందా నాయన ఆడ? అంతా సీదంతా పోతుంది.
కులాస అయితే.
అక్కడ లేదు కానీ ఆయన గడ్డి అట్లాగే లేదు.
ఏమొద్దు.
ఆడ స్టార్టర్ డబ్బా దగ్గర మంచిగా అయింది ఆయన.
ముద్దుగా డబ్బా.
స్తంభం కాడ చీదుండే బాగా, చీదంతా పోయింది. సంచి తీసే నాయన, ఆ కట్టెకు సంచి తీసి మనం ఇప్పుడు వైరు కడతాం కదా. చెయ్యి చెయ్యి, కాలుతుంది. గాలి మంచిగా వస్తుంది, మంచిగా అంటకపోతుంది. మొక్కలు నాటి ఎన్ని రోజులు అవుతుంది ఆయన ఇంట్లో?
4 రోజులు.
4 రోజులు అయినా?
4 రోజులు.
5 రోజులకు మొలకలు వస్తాయి కదా?
5 రోజులు, 6 రోజులు కావాలి.
5-6 రోజులకు వస్తాయా? రేపు తడి కట్టాలేమో కానీ ఆయన.
మాపడి కట్టాలి.
ఒకటి, రెండు, మూడు, నాలుగు. నాలుగు మళ్ళు వేసినామా నాయన? ఇవి రేపేద్దామా ఈ మళ్ళు? ఇంకెన్ని మళ్ళు ఉన్నాయి? ఇది ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. ఇంకా ఐదు మళ్ళు ఉన్నాయి కానీ ఐదు నాలుగు మొత్తం తొమ్మిది మళ్ళేనా?
తొమ్మిది మళ్ళు.
మొక్కలు నాటివి. రేపు తడేయాలి నాయన, రేపు తడేస్తే ఎల్లుండి మొలకలు వస్తాయి ఇందులో. వీటికి బోదెలు రేపే కట్టాలి కదా?
రేపే కట్టాలి.
అన్ని బోదెలు కట్టి ఉన్నాయి, ఇది ఒకటే కట్టలేదు. ఇది ఒకటి రేపు కడతా బోదెలు. రేపు మొక్కలు నాటేస్తే అయిపోతుంది ఇక.
ఇంటి లాగానే చల్లుకుంటాలి, ఈ కింది దాని
వీటిలాగానే కొట్టాలి బోదెలు. మంచిగా రాలేనా ఇవి? నీళ్ళు మంచిగా వారుతున్నాయా నీ బోదెలలో?
మంచిగా.
పెద్ద పెద్దగా మంచిగా అయినాయి బోదెలు. లైన్ లైన్లు మంచిగా కనిపిస్తున్నాయి. మొక్కలు మొలిస్తే నీట్గా కనిపిస్తుంది.
కలుపు మందు వెంటనే కొట్టాలి.
ఆ కలుపు మందు జర కలుపు వచ్చినట్టు కొట్టాలి నాయన, కలుపు రాకముందు కొట్టొద్దు. ఒక 15-20 రోజులు, మొక్కలు మొలిచిన తర్వాత ఒక 15-20 రోజుల తర్వాత కొట్టాలి, మంచిగా అవుతుంది అప్పుడు చేను. వైరు కడదామా నాయన ఇక?
కడదాం.
పందులు రాకుండా ఈ కట్టెలకు.
నీళ్ళు తాగిరాపు, కడదాం.
ఆ స్టార్టర్ డబ్బా నుంచి, స్తంభం నుంచి ఇటు వరకు పందులు ఎక్కువ ఇట్లాగే వస్తాయి కదా.
నీరంగా వస్తాయి.
ఇలా పొలంలోకి వెళ్ళి పడి ఇట్లా వస్తాయి. ఇక్కడ ఈ కట్టెలకు అంతా వైర్ కట్టేస్తే సరిపోతుంది. సరిపోతుందా వైర్ ఇది?
సార్ గీరు దాకా, సార్ దాకా కనిపిస్తుంది.
పైన టమాటా కట్టిన వైరు మొత్తం ఇవి తీసుకురావాలి నాయన. 10 కేజీల వైరు కట్టినాం కదా అక్కడ, అది కూడా తీసుకొచ్చి ఈ నుంచి షెడ్ వరకు కట్టేసేయాలి. షెడ్ వరకు కడితే అవతల నుంచి మన పొలంలోకి పందులు రావు ఇక.
రాకుండా
కరెంట్ షార్ట్ పెట్టాలి అప్పుడప్పుడు. కరెంట్ షార్ట్ పెడితే పందులు రావు. ఒకరోజు చూసినాయంటే మళ్ళీ రావు ఇక.
రావు.
వస్తుందా నాయన రాయి దానిపైన?
రాయి పెడదాం విడ దీనికి.
తట్టేసి పెడదామా అనుకోకనా అట్లే?
తట్టు లేదుగా, ఇలా తట్టు ఏముంది.
ఆ, సరే పెట్టేసి. నైట్ చేనుకానే ఉంటాం కదా నాయన, పందుల కోసం రావాలి కదా.
అందుకోసం రావాలి. ఏం లేదని చెప్పి పొక్క మీద కప్పుకుంటే చేద్దాం. మన ధైర్యం ఏర్పడవుతుంది. రాయి పెడుతున్నా.
పెట్టేసి. దాని మీద కప్పి లేకుంటే కూడా ఎవరన్నా నడుచుకుంటూ అట్లకెళ్ళి పోయినా కాలంలో పడినా దెబ్బలు తాకుతాయి కానీ ఎవడన్నా రాయి వేసిపోయినా మళ్ళీ ప్రమాదమే.
తాకుతాయి. కష్టం అవుతుంది మనకి.
బోర్కు తిప్పలే ఉండనా? కేబుల్ ఇట్లే ఉండనా నాయన?
ఉండండి.
పొద్దున్నేగా మనం దించేది.
పొద్దుగాల తీస్తాం ఎక్కడ.
పైపులు కూడా ఇన్నే వండుకోకనా?
అన్నీ ఉండండి. అన్నీ ఉండండి. ఫోన్ దశ అవుతుంది.
ఇంటికి పోదామా ఇక?
పోదాం.
వైర్ అదే మిగిలిందా నాయన?
ఇదే మిగిలింది.
కట్టంగా. ఏం చేస్తుర్రు?
ఏం చేస్తలే.
సూపర్ అయ్యారుగా నాన్న కటింగ్ చేయించుకున్న తర్వాత.
<laughs> కటింగ్ చేయించుకొని పాయింట్లు వేసుకున్న తర్వాత సూపర్గా కనిపిస్తారు కదా?
అవును.
మీరు పాయింట్స్ వేసుకుంటే సూపర్గా కనిపిస్తారు కదా నాన్న?
అవును.
కానీ స్కూల్ యూనిఫామ్ లాగులు ఉన్నాయి కదరా.
అవును.
నెక్స్ట్ ఇయర్ పాయింట్లు పట్టించుకోండి స్కూల్ యూనిఫామ్స్.
సరే.
ఓకేనా?
ఓకే.
నాన్న, పాయింట్లు ఉంటే కంఫర్ట్గా లేకుంటే ఏమో నాన్న, స్కూల్ దగ్గర స్పోర్ట్స్ ఆడతారు కదా మీరు, స్పోర్ట్స్ కానీ ఇంకా బెంచ్ పైన కూర్చోవడము, అటు ఇటు ఉరుకులాడడము కదా నాన్న?
అవును.
అందుకే స్కూల్ యూనిఫామ్స్ మొత్తం లాగులు ఉండేటట్లు ఉన్నాయి నాన్న. మీరు చిన్నపిల్లలు కదా, కొంచెం పెద్దగా అయితేనేమో పాయింట్లు వేసుకొని వేసుకున్నా కూడా మీకు ఎట్లా ఆడుకోవాలో తెలుస్తుంది కదా నాన్న.
అవును.
అందుకోసమనే లాగులు పెట్టిండొచ్చు నాకు తెలిసి కదా. సూపర్ అయ్యారు నీకు. కటింగ్ చేసుకొని స్నానం చేసుకున్నాక సూపర్ అనిపిస్తారు. హెయిర్స్ సూపర్ అనిపిస్తున్నాయి, చిన్న చిన్న అయినాయిగా. మార్నింగ్ ఎట్లుండే నాన్న, గలీజ్గా ఉండే కదా. మరి ఏం చేస్తారు, అటు ఇటు తిరుగుతురా? హోంవర్క్స్ కంప్లీట్ అయినాయా నీకు? హోంవర్క్ చేసుకున్నాను, ట్యూషన్ దగ్గర వేసుకున్నావు, ఇంటి దగ్గర?
కంప్లీట్ అయింది. చేసుకున్నా. ట్యూషన్ దగ్గర.
నువ్వు నాన్న?
ఇంటికానే డాడీ.
ఓకే నాన్న, వెరీ గుడ్ నాన్న. ఆడుకోండి, ఆడుకొని ఆడుకోండి, కొద్దిసేపు చదువుకోండి.
సరే.
ఇక్కడ స్వప్న అయితే చికెన్ కర్రీ చేస్తుంది. ఈరోజు స్పెషల్ ఏంటంటే కుండలో వేస్తుంది చికెన్ కర్రీ. టేస్ట్ ఎట్లా అవుతుందో నాకైతే అర్థం అవుతలేదు. అంటే కుండలో వేస్తే చాలామంది టేస్ట్ బాగా అవుతుంది అని అంటారు కదా, మరి ఎట్లయితుందో నాకైతే తెలియదు. కానీ స్వప్న అయితే చేస్తుంది.
ఫస్ట్ టైం కుండలో చేస్తున్నా కాబట్టి నాకిన కొంచెం టెన్షన్ ఉంది, టేస్ట్ ఎట్లయితుందా అని.
<laughs> ఎందుకు టెన్షన్ రా, కుండలో బాగానే అవుతుంది అంట కదా.
అవును, కానీ ఎప్పుడు వండలేను కదా కుండలా అట్లా.
అదే అదే గిన్నెలో వేస్తే కొంచెం స్పీడ్గా అయినట్లు అనిపిస్తుందా, లేకపోతే దీనిలో వేస్తే స్పీడ్గా అయినట్లు అనిపిస్తుందా?
కుండలో వేస్తేనే తొందర అయినట్లు అనిపిస్తుంది.
తొందర మసులుతున్నట్టు అనిపిస్తుందా?
ఆ,
అయితే రెగ్యులర్గా దీనిలోనే వేసుకోవాలి కర్రీస్ ఏమైనా ఉంటే.
చేయాలి, తొందర అవుతుంది కదా.
రెండు తెచ్చినండే కదా తమ్ముడివి గిన్నెలు, అంటే కుండ మట్టి పాత్రలు.
ఒకటి పగిలిపోయింది బావ.
ఒకటి పగిలిపోయిందా?
ఆ.
అరే అట్లెట్లా?
మొన్న ఇందులో అన్నం వండినా కదా, ఇంకో దాంట్లోనేమో కూర చేసిన, టమాటా చారు కూర చేసిన, అది పగిలిపోయింది తోమేటప్పుడు. ఇంకా ఇదొకటి ఉంది కాబట్టి ఇందులో ఇంకా కూర చేస్తున్నా.
Okay okay.
కూర అయింది ఇక, చికెన్ మసాలా వేసిన, దించడమే ఇక.
కొంచెం మంట పెట్టేసి దించేస్తే అయిపోతుంది అన్నట్టు.
ఆ, మంచిగా అయింది అనిపిస్తుంది చూస్తుంటే. ఒకసారి టేస్ట్ చూడు బావా.
Okay okay. Wow super.
బాగుందా?
టేస్ట్ బాగా అయిందిరా.